హాలిడేస్ స్టార్ట్ అయ్యాయి.
హాలిడేస్ ఇప్పుడే స్టార్ట్ అయ్యాయి. ఇప్పుడే. అది
ఇంకా దసరా హాలిడేస్ అయితే వచ్చేసాయి. అమ్మ వాళ్ళ ఇంటికి అయితే వెళ్తున్నాము. ఇంకా నేను, పిల్లలు, ఇంకా అమ్మ నాన్న కూడా మా దగ్గరే ఉన్నారు. అందరం కలిసి అయితే వెళ్తున్నాము. ప్రజెంట్ అయితే ఇంకా మా ఇంటి నుంచి రాగిరి వరకు అయితే వెళ్తున్నాము. అక్కడ నుంచి మోత్కూరు నుంచి తిరుమలగిరికైనా వెళ్ళాలి, లేదంటే జనగాం వెళ్ళి సూర్యాపేట బస్ ఎక్కి సూర్యాపేట ఆ రూట్లోనైనా వెళ్ళాలి. చూద్దాము బస్సులు ఎలా వస్తాయో. అసలు చూడండి అమ్మ, మా కష్టం పగోనికి కూడా రాకూడదని మేమైతే జర్నీ చేసినప్పుడే అనుకుంటాను. ఇంకా పండగలప్పుడు ఇంకా ఎక్కువ అండి, అసలు కాలు పెట్టే సందు ఉండదు. పిల్లలు, బ్యాగు, నేను, ఇంకా మేము ఎక్కడం చాలా కష్టము. ఇంకా బస్సులో ఆపనే ఆపట్లేదు. ఫస్ట్ బస్సులో ఆపాలి కదా, ఖాళీగా అయితే రావాలి కదా, దానికోసం అయితే ఎదురు చూస్తున్నాము. ఇంకా ఈ మిడిల్ క్లాస్ ఫ్యామిలీ కంటే వీఐపీలది బాగుందండి. వాళ్ళు ఉండేది ఒక్క కార్లో అయితే సరిపోతుంది. ఇంకా చూడండి పది కార్లు అయితే వెళ్తున్నాయి. వాళ్ళు వెనక దేనికైనా రాసి పెట్టి ఉండాలి కదా. సో చూసారా, ఈ కార్లన్నీ వీఐపీలదే. అసలు అందులో ఎవరు వెళ్తున్నారో తెలీదు, కానీ ఇంకా మేము అక్కడ ఉన్న సిచ్యుయేషన్లోనైతే నాకు అనిపించింది. ఇంకా చూడండి, ఏదైనా గవర్నమెంట్ అంటే లగ్జరీగానే ఉంటుందని నేను అనుకుంటున్నాను. ఇంకా మాకైతే బస్సులు ఆపట్లేదు. ఫోర్ ఫైవ్ బస్సులు అయితే వెళ్ళాయి. అసలు ఫుల్ రష్ ఉంది. పిల్లలతో ఇంకా లేట్ అయిపోద్ది, చీకటి అయిపోద్ది అని చెప్పేసి ఇంకా ఆటో తీసుకొని అయితే వెళ్తున్నాము జనగాంకి. అక్కడికి వెళ్ళినాక చూడాలి సిచ్యువేషను ఎలా ఉంటుందో. ఇంకా అక్కడైనా అంటే మాకు జనగాం నుంచి సూర్యాపేటకి అక్కడి నుంచే స్టార్ట్ అవుతుంది బస్సు. సో ఇంకా అక్కడ ఖాళీగా ఉంటుందని చెప్పి మేమైతే జనగాం రోడ్డుకి జనగాం అయితే వెళ్తున్నాము. అక్కడైతే అప్పుడే స్టార్ట్ అవుతుంది కాబట్టి సీట్లు దొరుకుతాయి, కనీసం నిలబడడానికి ఫెసిలిటీ అయినా ఉంటుందని చెప్పేసి మేమైతే స్టార్ట్ అయ్యి జనగాం అయితే వచ్చేసాము ఫైనల్గా. ఇంకా అమ్మమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు మాకు ఈ రోడ్డు నుంచే వెళ్ళేది, ఇక్కడ నుంచి ఆలేరు వెళ్తే సరిపోతుండే. ఇంకా చూసారా, జనగామ వచ్చిన తర్వాత ఈ పబ్లిక్ అంతా సూర్యాపేట బస్ కోసమే. ఈ పబ్లిక్ కోసం అయితే ఒక పది బస్సులు వచ్చినా సరిపోవు అనుకుంటాను నేను. ఇక్కడికి వచ్చిన తర్వాత గుండె ఆగిపోయినట్టు అయింది. ఇంకా ఒకేసారి నాలుగైదు బస్సులు వచ్చినా సరిపోలేదండి. చూడండి ఫైనల్గా అయితే ఇంకా సాధించేసాము. వచ్చి అయితే కూర్చున్నాము. ఇంకా మాకు లేకపోయినా సరే నాన్నకు చేత కాదు, నాన్నకు దొరికితే చాలనుకున్నాను. ఇంకా మా ముందు వెళ్తున్న బస్సు, ఇంకా మా వెనకాల ఇంకా రెండు బస్సులు అయితే వస్తున్నాయి. అవి కూడా ఫుల్ అండి. ఇక్కడ మధ్యలో వచ్చే స్టాప్లో కూడా ఆపలేదండి, అంత టైట్గా వస్తున్నాయి బస్సులు అయితే.
ఏ
సో ఇంకా మేము వచ్చే వరకు అయితే చీకటి అయిపోయిందండి, సెవెన్ అయిపోయింది ఫైనల్గా అయితే. ఈ జర్నీ చేయడానికి అయితే మాతోని కావట్లేదండి. ఏ ఫెస్టివల్కి రావాలన్నా ఇంతే కష్టం మాకైతే. మీరు ఎలా ఫేస్ చేస్తారు?
కామెంట్ బాక్స్లో కామెంట్ అయితే చేయడం మర్చిపోకండి.